Shri Srinivasulu Reddy.
Sir, thank you very much, Chairman, sir, for giving an opportunity for me to speak on hundred fiftieth, fiftieth anniversary of the national song Vande Mataram, sir.
జాతీయ గీతమైన వందే మాతరం నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు speaker గారికి కృతజ్ఞతలు. మా నాయకుడు Shri Nara Chandrababu Naidu గారి తరపున వినయపూర్వకంగా భారతదేశ ఆత్మగౌరవ చిహ్నమైన Vande మాతర గీతం జాతీయ గీతంగా స్వాతంత్ర పోరాటంలో భారత ప్రజలందరినీ ఏకతాటిపైకి తెచ్చిన విషయం గురించి మాట్లాడటానికి గర్వపడుతున్నాను.
Sir, I rise today on behalf of my party and my leader, Sri Nara Chandrababu Naidu garu, with great humility and pride to speak on a subject that lies at the heart of our national identity, our freedom struggle, and our national song Vande Mataram, sir. Sir, this hymn is not merely poetry.
Vande మాతర గీతం కేవలం కవిత్వం మాత్రమే కాదు, నిద్రిస్తున్న భారత జాతిని మేల్కొల్పి దేశభక్తిని రగిలించి పరాయి పాలనను అంతమొందించి ఒక పిలుపు.
It was a call to awaken a sleeping nation to take back control. It was a call towards the religion of patriotism. It placed the motherland, our Bharat Mata, at the center of devotion, sacrifice and duty.
Bengal నుండి ముంబై దాకా, Amritsar నుండి Andhra Pradesh దాకా మన భరతమాతను ఎల్లప్పుడూ తలుచుకునేటట్లు చేసిన మన మాతృభూమిని కాపాడుకోవటంలో ఏ త్యాగానికైనా వెనుకాడక స్వాతంత్ర పోరాటంలో కవాతు లయగా జాతీయ గీతం అవతరించింది.
Sir, from Bengal to Bombay, from Amritsar to Andhra Pradesh, this song became a heartbeat rhythm of our freedom struggle, sir. Sir, if you know that, sir, the eminent, the popular music directors who have composed this song also, like A R Rahman ji and Hariharan ji.
మన దేశం గర్వించదగ్గ ప్రపంచ ప్రఖ్యాత music director A R Rahman గారు మరియు నేపథ్య గాయకుడు హరిహరన్ గారు స్వరపరిచిన ఈ గీతాన్ని వింటుంటే రోమాంచితం అవుతుంది.
Sir, if you hear the songs, then you will get goosebumps. రోమాలు నిక్కబొడుచుకుంటూ ఉంటాయి సార్ ఉన్నప్పుడు కూడా.
మన వందే మాతర గీతం వింటుంటే మన భారతీయులందరినీ తెలియని ఆనందానికి గురి చేస్తుంది.
This song you know provocates everybody you know to feel happy, sir. Even the children's minds also, Vande Mataram has gone into the there you know totally it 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 has in the freedom movement, sir.
మన పిల్లల హృదయాల్లో సుస్థిర స్థానం కలిగి ఎంతో ప్రభావితం చేస్తుంది. నాటి రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగ సభ నుండి నేటి వరకు వందే మాతర గీతంలోని ప్రతి భావన మన పార్లమెంటులో మన ఐక్యతను, ధర్మాన్ని మరియు స్వాతంత్ర్య పోరాటంలో అత్యున్నత త్యాగాలు చేసిన అమరవీరులకు కృతజ్ఞతాభివందనాలు తెలియచేస్తుంది.
The history of Vande Mataram stirred the youth of Andhra as well as. In nineteen thirty-eight, students at Osmania University in Hyderabad challenged the Nizam's ban on singing Vande Mataram, sir. Sir, the time, you know, when the brave Sri K R students were ex- Sir, the role of Andhra Pradesh.
Vande మాతర గీతం ఆంధ్ర యువతలో కూడా స్ఫూర్తిని రగిలించింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో Nizam Nawab Vande మాతర గీతాలాపనను నిషేధించడాన్ని సవాలు చేసిన Osmania university విద్యార్థులలో మన మాజీ ప్రధానమంత్రి భారతరత్న పివి నరసింహారావు గారు కూడా ఉన్నారు.
Also, P V Narasimha was also there in that, sir. National leaders praised their bravery and condemned their repression of their voice by the Nizam.
అప్పుడు మూడు వందల యాభై మంది ధైర్యవంతులైన విద్యార్థులను యూనివర్సిటీ నుండి బహిష్కరించగా స్వాతంత్ర పోరాటంలో వారి ధైర్య సాహసాలను జాతీయ నాయకులు కొనియాడారు మరియు వారి గొంతు వినిపించకుండా చేసిన నిజాం అణచివేతను ఖండించారు.
Being brave in the face of
తెల్లదొరల అన్యాయమైన పాలనను ధైర్యంగా ఎదుర్కోవటం Telugu ప్రజలకు ఎన్నటికీ కష్టం కాలేదు.
difficult for white people, sir, and perhaps one name stands in this regard to this, a name that fills every heart in Andhra Pradesh with pride, Manyam Veerudu Alluri Sitaramaraju, sir.
బహుశా దీనికి సంబంధించి ఒక పేరు గుర్తుకు వచ్చి ప్రతి తెలుగువాడి మనసు గర్వంతో నిండిపోయేలా చేస్తుంది.
His story is not merely history.
ఆ పేరే
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు సార్. సార్, అల్లూరి సీతారామరాజు గారిని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గజగజలాడించిన ఒక మహా వ్యక్తి సార్. వారిని బ్రిటిష్ ఆర్మీ చుట్టుముట్టి కాల్పులు జరుపుతున్నప్పుడు కూడా, మరణించేటప్పుడు కూడా వందే Mataram అని అసువులు పాశాడు sir.
వారి గాథ కేవలం చరిత్రే కాదు, అది ఆయన తన ప్రజల కోసం చూపిన ధైర్యం, త్యాగం మరియు ప్రేమల ఇతిహాసం.
The bravest man, sir, when he was surrounded by the British army, when they were now shooting him also, he has shouted as Vande Mataram, sir. Sir, Alluri Sitaramaraju was born in nineteenth century at the age of eighteen, but he died at the age of twenty-seven.
ఆయన Andhra Pradesh రాష్ట్రంలో పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో జన్మించాడు. ఆయన అడవుల గుండా జరిపిన ప్రయాణాలు ఆయన్ని గిరిజన తెగల ప్రజలకు దగ్గరగా చేర్చింది.
He was, you know, always, you know, was ambassador for development of all tribal communities, sir.
Andhra Pradesh గిరిజన తెగల బాధలను ప్రత్యక్షంగా చూచిన ఆయన చలించిపోయి సాహసోపేతమైన దాడులను మొదలుపెట్టారు.
Sir, resistance for sir, his stand was eternal. He showed their resistance for nearly a year. So the people of Andhra, Alluri is not a chapter in a textbook, sir.
Rampati తిరుగుబాటుకు గుర్తుగా Chintapalli, Krishnadevipeta మరియు Rajavommangi police స్టేషన్లపై దాడులను జరిపారు.
He is like a legacy, a living memory, a source of pride that echoes to every, every viewer, every household, sir.
ఆయన వ్యూహాలు ధైర్యంగా మరియు అద్భుతంగా ఉండేవి.
Say his death at the tender age of twenty-seven brought an early end to a brilliant man, Mahatma Gandhi honored his bravery.
వేలాది గిరిజన యువతకు స్ఫూర్తిదాయకంగా British వారిని సవాలు చేస్తూ కరపత్రాలు వదిలి వెళ్ళేవారు. Alluri సైన్యాన్ని నడిపించలేదు, ప్రజలను నడిపించాడు.
Jawaharlal Nehru called him a hero, and Netaji Subhash Chandra Bose praised his determination and supreme sacrifice, sir.
ఆయన వెనక ఉండి ప్రజలను నడిపించలేదు, వారి ముందుండే నడిచాడు. ఆయన నిరాయుధుడు, భయపడనివాడు, అజేయుడు.
Sir, the freedom movement in Andhra Pradesh, sir. So I would like to say that, you know, Andhra Kesari Tanguturi Prakasam, sir, and Uyyala Narasimha Reddy to Acharya Doctor N G Ranga, sir, and culminating the glory of Alluri Sitaramaraju shows, sir,
British వారి అణచవేతలకు వ్యతిరేకంగా Rampa అడవులలోని కోయలను మరియు గిరిజన తెగలను ఆయన ఏకం చేశాడు. ఆయన జీవితం చిన్నదైనా ఆయన ప్రభావం శాశ్వతమైనది. ఇరవై ఏడు సంవత్సరాల లేత వయస్సులోనే ఆయన జీవితం ముగిసింది. ఆంధ్రనాట స్వాతంత్ర పోరాటంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు మొదలుకొని ఆచార్య ఎన్జి రంగా గారు, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు మరియు అల్లూరి సీతారామరాజు గార్ల అత్యున్నత ఖ్యాతి మన స్వాతంత్ర సమరయోధుల ధైర్య సాహసాలను ఎప్పటికీ మరిచిపోకుండా ఉండే బాధ్యతను తెలియచేస్తాయి. ఎప్పుడైతే మన భారత రాజ్యాంగ సభ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున వందే మాతర గీతాన్ని ఆమోదించిందో, అది కేవలం ఒక సాంస్కృతిక నిర్ణయం కాదు, అది స్వాతంత్ర సమరయోధుల త్యాగాలకు భారత జాతి మొత్తం ఇచ్చిన గౌరవ వందనం. అది వారి జ్ఞాపకాలతో భవిష్యత్తు తరాలను ముందుకు నడిపించే ఒక వాగ్దానం.
to engrave the courage of our freedom fighters is never forgotten, sir.
వారి వీరగాథలు ఎప్పటికీ మన యువత హృదయాలలో పదిలంగా సజీవంగా ఉంటాయి.
And their stories must live forever in the minds and hearts of our youth. With these words, sir, I bow to, I bow my head to the heroes of land and to Bharat Mata.
ఈ మాటలతో భరతమాతకు మరియు Bharatmata ముద్దు బిడ్డలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
I love my India, sir, madam. Jai Bharat, Jai Andhra, and Vande Mataram.
Mister